దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. పరిశుద్ధ ప్రార్థనా మందిరం ప్రత్యేకత ఏంటంటే, ఈ సన్నిధికి వచ్చి ఎవరు ఏది ప్రార్థన చేసినా దేవుడు అన్ని ఇచ్చాడు. ఇచ్చాడా లేదమ్మా? ఇచ్చాడన్న వాళ్ళు హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, మేము చెప్పలేనన్ని కార్యములు దేవుడు ఇక్కడ చేశాడు. హల్లెలూయా. ఎన్నో ఇచ్చాడు ఆయన. గర్భఫలం ఇచ్చాడు, ఉద్యోగాలు ఇచ్చాడు, గృహాలు ఇచ్చాడు, వివాహాలు జరిగించాడు, ఆరోగ్యాలు ఇచ్చాడు. నడు నొప్పితో కూర్చునిలో కూర్చోలేని వారు కింద కూర్చొని కాయగూరలు కోసుకున్న ఆ యొక్క గొప్ప స్థితిని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. చాలా మంది కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులతో బాధపడుతున్న వారిని దేవుడు స్వస్థపరిచాడు. దీర్ఘకాలిక రోగాల నుండి దేవుడు స్వస్థపరిచాడు. కుటుంబ సమస్యల్లో నుంచి దేవుడు విడుదలనిచ్చాడు. అనేక మంది జీవితాల్లో దేవుడు నూతనమైన వెలుగులు ఇచ్చాడు. ఎందుకు దేవుడు ఇన్ని కార్యములు ఇక్కడ చేశాడంటే, ఈ మందిరము చుట్టూ కూడా దేవుని వెలుగుంది కాబట్టి. హల్లెలూయా. ఈ మందిరము ఏర్పాటు చేసినప్పుడు అమ్మ పిల్లలు కుదురుగా కూర్చోండి, జాగ్రత్తగా ఉండాలి, అందరూ శ్రద్ధగా వినాలి, అల్లరి చేయొద్దు. ఈ మందిరము ఏర్పాటు చేసినప్పుడు ఆయన మాతో అన్నాడు, ఈ మందిరము చుట్టూ దేవుని వెలుగున్నది, ఈ మందిరములో దేవుని దృష్టి, దేవుని మనస్సు ఉన్నది. ఈ మందిరములో చేతులెత్తి ఎవరు ప్రార్థన చేసినా గొప్ప దీవెనలు వారు పొందారు. హల్లెలూయా. ప్రతి కార్యము దేవుడు జరిగించాడు. ప్రతి విషయంలోనూ ప్రభు ఉన్నాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్య కార్యములు జరిగించాడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎంతో రూఢిగా దేవుడు అద్భుత కార్యములు ఇక్కడ జరిపించాడు. హల్లెలూయా. ఇది రొట్టెల ఇల్లు అండి. ఈ మందిరము రొట్టెల ఇల్లు. ఈ మందిరములో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. చూడండి, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. హల్లెలూయా. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. మన బాధలు పంచుకోవడానికి ప్రభు ఉన్నాడు. హల్లెలూయా. మన కష్టాలు వినడానికి ప్రభు ఉన్నాడు. ఈ వీధి అంతా కూడా దీవింపబడాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబము ఆశీర్వదింపబడాలని ప్రార్థన చేస్తున్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. మన గురించి యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. యేసుక్రీస్తు వారి ప్రభు వారి పుట్టుక లేకపోతే ఈస్టర్ లేదు. హల్లెలూయా. ఆయన పుట్టాడు, ఆయన మరణించాడు, ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు. దైవ జనులతో ఎప్పటికప్పుడు ఒక మనిషి మాట్లాడుతున్నట్టు దేవుడు మాట్లాడుతున్నాడండి. మా సన్నిధి బిడ్డలందరూ కూడా రుచి చూస్తారు. ప్రతి ఒక్కరికి తెలుసు, దేవుడు తానే దిగివచ్చి దైవజనుల ద్వారా మాట్లాడుతున్న సందర్భాలు రుచి చూశారు మా సంఘం. హల్లెలూయా. ఎన్నో సందర్భాల్లో దేవుడు మాట్లాడాడు. ఎందుచేతనగా మనకి మన ప్రభు ఉన్నాడు, మనకి మనకి పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన ఆయన మన తండ్రి, ఆయన మన సర్వోన్నతుడు. నువ్వు దేవుని సన్నిధికి మందిరంలో అడుగు పెట్టు, దేవుడు నీ బాధలన్నీ తొలగిస్తాడు. దేవుడు నీ జీవితంలో నూతనమైన అద్భుతాలు చేస్తాడు. ఈ రోజు క్రిస్మస్ మన జీవితాలు మారిపోయే రోజు ఇది. హల్లెలూయా. ఎంతమంది ఏ అవసరతతో ప్రభు సన్నిధికి వచ్చారో ప్రతి ఒక్కరి అవసరతను ప్రభు తీరుస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ప్రభు దీవించబోతూ ఉన్నాడు. ప్రతి జీవితంలో క్రిస్మస్ కాంతులు రాబోతూ ఉన్నాయి. హల్లెలూయా. ఎందుచేతనగా ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములో ఆయన భుజము మీద, చదవమ్మా, ఆయన భుజము మీద, హల్లెలూయా, యేసుక్రీస్తు ప్రభు వారి భుజం మీద రాజ్యభారం ఉన్నది. అంటే నీ భారాలన్నీ ప్రభు మోసేస్తున్నాడు. అర్థమవుతుందమ్మా? నీ భారం అంతా ఆయన మోస్తుంటే నువ్వు భయపడకు, నువ్వు దిగులు పడకు, నువ్వు చింత లేదు. ఎందుచేతనగా నీ భారం అంతా దేవుడు మోస్తున్నాడు. ఎవరైతే ఈ మందిరంలో ప్రతి ఆదివారం రావలేకపోతున్నారో నిజంగా వాళ్ళు దురదృష్టమే అన్నారు. ఎందుచేతనగా ప్రతి ఆదివారము ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్నాడు. పరలోకము నుండి గొప్ప స్వరము. ఆ మాట ఎలాగుందంటే తర్వాత వారానికి ఆ బిడ్డలు వచ్చి మేము రక్షణ పొందుతాం అనే విధంగా ఉంది. హల్లెలూయా. ఒక వారం ప్రభు ఒకరితో మాట్లాడితే ఇంకొక వారం ఇంకొకరితో, ఇంకొక వారం ఇంకొకరితో ప్రభు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ హృదయంలో మంట పుట్టి వారు అంటున్నారు కదా, మేము దేవుని బిడ్డగా మారాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలంటే ఏం చేయాలి? మా జీవితం మారాలంటే ఏం చేయాలని ఆనాడు పేతురుని అడిగినట్లుగా ఈనాడు దైవజనులను అడుగుతూ ఉంటే మేము అంటున్నాం, నీటి బాప్తిస్మము ద్వారా దేవుని బిడ్డగా మారినప్పుడు సత్య స్వరూపంగా మారింది. ఇక్కడ సాయి ప్రియ సాత్వికగా మారింది, బ్లెస్సీ శ్రేష్టంగా మారిపోయింది. హల్లెలూయా. చూడండి, రత్నశ్రీగా మారారు. దేవుడు అనేక మంది బిడ్డలను పట్టుకుంటున్న స్థలం ఇది. దేవుడు ఆశీర్వదిస్తున్న స్థలం ఇది. దైవజనుల ద్వారా ఆయన ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్న స్థలం ఇది. యేసు నామములోనే స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా. యేసు నామములోనే అద్భుత కార్యములు జరుగుతున్నాయి. శిశువు మనకు పుట్టాడు, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది. ఈ రోజు ఇక్కడ కూర్చున్న నీవు అనుకో మనసులో, ప్రభువా నా భారం అంతా నీపై ఉన్నది, అయ్యా నా కుటుంబంలో ఉన్న భారాలన్నీ నీపై వేసేస్తాను, నీవే నా భారం అంతా మోయి. ఎందుచేతనగా అనగా నీ భుజము మీద రాజ్యభారం ఉన్నది కదా ప్రభువా, నా భారము నీదే. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నీ భారం అంతా నేను మోసేస్తానంటున్నాడు ఆయన. నీకే భారం ఉంది? ఏ అవసరత ఉంది? ఏ అవసరతతో ప్రభు సన్నిధికి వచ్చావు? ఏం కావాలని దేవుని సన్నిధికి వచ్చావు? ఏం పొందుకోవాలని ప్రభు సన్నిధికి వచ్చావు? నీ భారము దేవునిపై వెయ్యి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుచేతనగా పరిశుద్ధాత్మ దేవుడు నీ భారాన్ని మోయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నీ యొక్క పాపములన్నీ మోసేస్తాడు. ఆయన నీ యొక్క కష్టాన్ని మోసేస్తాడు. ఆయన నువ్వు చేసిన పాపము, నేను చేసిన పాపము సిలువ మ్రానుపై ఆయన వ్రేలాడాడు. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఆది కాండము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఎలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. హల్లెలూయా. ఒక నరుడిగా ఆయన ఈ లోకానికి వస్తేనే మన పాపములకు విముక్తి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నరుడిగా ఇక్కడికి వచ్చి ఆయన రక్తము చిందించి రక్త ప్రోక్షణ జరిగి ఆయన మరణ తిరిగి లేచి మరణించి తిరిగి లేచి ఆరోహణమయ్యి మనందరికీ కాపుదలగా పరిశుద్ధాత్మ దేవుని ఇక్కడ ఉంచాడు ఆయన. హల్లెలూయా. పరిశుద్ధాత్మ సంచారము ఈ మందిరంలో ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ సంచారములోనే ఉన్నారు. పాటలు రాని వారు పాడుతున్నారు. ఇందాక మా టీం అంతా పాడారు మా బిడ్డలు. ఆ బిడ్డలు పాడుతా ఉంటే నాకు అనిపించింది, ఇంతకంటే నాకేం కావాలి ప్రభువా, నా ప్రాణం కన్నా ఎక్కువగా ఈ బిడ్డలను చూస్తున్నాం. మా బిడ్డలు ఎవరైనా డల్గా ఉంటే మేము చూడలేం, హుషారుగా ఉండమంటాం. ఎందుచేతనగా ఇది సంతోషకరమైన వార్త, దీవెనకరమైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితం. ఈ మందిరంలో అడుగు పెట్టినప్పుడు నీ జీవితం ఎలాగున్నది, ఈ రోజు నీ బ్రతుకు ఎలా మార్చబడింది. హల్లెలూయా. నీకేం కావాలో అన్ని వచ్చాయి. మా కృపామణి గారు అనేవారు, నా బీరువాలో ఏముంటాయండి, తాళం పోతే ఏ అని. కానీ నాడు విలువైన ఆమెకి ఇచ్చి ఆ తాళం వదలాలంటే భయం వేసేలా ఆమె చేశాడు. హల్లెలూయా. దేవుడు అట్టిగా ఆశీర్వదించాడు ప్రతి ఒక్కరిని. ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు వచ్చే. ఎందుచేతనగా నీ భారాన్ని ప్రభు మోయడం మొదలు పెట్టాడు కాబట్టి. హల్లెలూయా. యేసునందుకు వస్తే నీ భారం ఆయన మోస్తాడు. యేసునందుకు వస్తే నీ శ్రమలు ఆయన తీరుస్తాడు. యేసునందుకు వస్తే నీకు ఆరోగ్యాన్ని ప్రభు ఇస్తాడు. యేసునందుకు వస్తే నీ జీవితాన్ని ఆయన మారుస్తాడు. యేసునందుకు వస్తే నీ బ్రతుకులో వెలుగులు వస్తాయి. చూడండి, ఆ మాట ఉంది, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. హల్లెలూయా. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. నీ జీవితము చీకటిలో ఉన్నప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు, నీ జీవితంలో వెలుగును నువ్వు చూస్తూ ఉన్నావు. హల్లెలూయా. సాక్ష్యాలు చెప్పమన్నారు కానీ అమ్మ వింటున్నారా? ఇప్పుడు నేను మైక్ ఇవ్వాలి కానీ పరిశుద్ధ ప్రార్థనా మందిరం సభ్యులు ఒక్కొక్కరు గంటల తరబడి సాక్ష్యం చెప్పగలరు.
హల్లెలూయా. ప్రతి ఒక్కరు మేము ఆపండి అనాలి అంతే. ఒక కార్యం వెంబడి ఇంకొకటి, ఒకటి వెంబడి ఇంకొకటి, ఒకటి వెంబడి ఇంకొకటి, ఆగకుండా ఆగకుండా అద్భుతాలు చూశారు. హల్లెలూయా. ఎన్నో అద్భుతాలు చేస్తాడు దేవుడు. ఎందుకు చేస్తాడో చెప్పమంటారా? ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆశ్చర్యకరుడు ఆయన. హల్లెలూయా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. దేవుడంట ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడు. ఇది నా కన్నులకు ఆశ్చర్యం. సత్య గారు సాక్ష్యం చెప్పమంటే చెప్తా, నేను కారు కొన్నాను, నా కన్నులకు ఇది ఆశ్చర్యం. హల్లెలూయా. చాలా మంది బిడ్డలు దేవిని చెప్పమంటే చెప్తాది, నాకు ఇద్దరు మగ బిడ్డలు దేవుడు ఇచ్చాడు, ఇది నా కన్నులకు ఆశ్చర్యం. ఈమెను చెప్పమంటే, దేవి దుర్గ గారిని చెప్పమంటే చెప్తా, నాకు ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు, ఇది నా కన్నులకు ఆశ్చర్యం. కృపామణి గారు చెప్తా, నా జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు, ఇది నా కన్నులకు ఆశ్చర్యం. సత్యవతమ్మ గారు చెప్తా, నా జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తాడు, నా కన్నులకు ఆశ్చర్యం. సోమేశ్వరి గారు చెప్తా, నేను అనుకున్న వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన మేలులు దేవుడు చేస్తాడు, ఇది నా కన్నులకు ఆశ్చర్యం. శాంతమ్మ గారు చెప్తారు, దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేయడం మొదలుపెట్టి ఈనాడు వరకు ఆపలేదని. హల్లెలూయా. ఇది నా కన్నులకు ఆశ్చర్యము. ఎస్తేరు గారు చెప్తారు, దేవుడు నన్ను ప్రార్థనా పూర్వకంగా ఈ మందిరంలో పట్టుకున్నాడని, ఇది నా కన్నులకు ఆశ్చర్యం. హల్లెలూయా. ఇన్ని ఆశ్చర్య కార్యములు దేవుడు ఎందుకు చేస్తాడో చెప్పమంటాడా? ఆయన ఆశ్చర్యకరుడు. హల్లెలూయా. ఆయన ఆలోచనకర్త. నీ గురించి ఆలోచించడానికి ప్రభు ఉన్నాడు. ఇది వరకు నువ్వు అనుకునేవాడివి, నా గురించి ఆలోచించడానికి నాకు అమ్మ లేదే, నాన్న లేరే, భర్త లేడే, పిల్లలు లేరే అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ గురించి ఆలోచించడానికి రాజాది రాజు, ప్రభులొక్క ప్రభువు, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసము ఆయన ఈ లోకానికి వచ్చి నీ గురించి ఆలోచిస్తూనే ఆయన రక్తము చిందించి మరణమయ్యాడు ఆయన. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఆయన గొప్ప ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు. నువ్వు బలహీనుడవే, దేవుడు బలవంతుడు. హల్లెలూయా. దావీదు అన్నాడు కదా, బలము తనదని ఒక మారు దేవుడు పలికితే రెండు మారులు నాకు అది వినబడింది. నువ్వు బలహీనురాలివి, నువ్వు బలహీనుడివి, దేవుడైతే బలవంతుడు. నువ్వు బలహీనమైన నీవు నీ చెయ్యెత్తి, నీ పవిత్రమైన చెయ్యి ఎత్తినప్పుడు, ఆ బలవంతుడైన దేవుడు నీ చెయ్యి పట్టుకున్నప్పుడు నీ జీవితంలో బలములు వస్తాయి. హల్లెలూయా. నువ్వు దేనిలోని ఓడిపో, ఓటమి నీ జీవితంలో ఉండదు. ఎందుచేతనగా నీ చెయ్యి ఎవరు పట్టుకున్నారు? బలవంతుడైన దేవుడు పట్టుకున్నాడు. హల్లెలూయా. బలవంతుడైన దేవుడు. ఈ మందిరం ఏర్పాటు చేసినప్పుడు నేను పాస్టర్ గారు ఇద్దరు పిల్లలమే, మేము బలహీనంగానే ప్రారంభించాం. అయితే ప్రభు అన్నాడు, నువ్వెందుకు బలహీనపడతావు, ఇసుక రేణువుల వలె నేను విస్తారమైన జన సమూహాన్ని నేను నీకు ఇస్తానన్నాడు ఆయన. హల్లెలూయా. ఎవరు ఈ మందిరానికి వచ్చి ఏది అడిగినా నేను తప్పనిసరిగా జరిగిస్తానన్నాడు ఆయన. ఆయన మనిషి కాదు, దేవుడు. ఆయన అన్న మాట రూఢిపరిచాడు ఆయన. హల్లెలూయా. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, నిత్యము ఉండే దేవుడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు. మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే, ఆదియు ఆయనే, అంతము ఆయనే, యుగ యుగములు ఉన్నవాడు ఆయనే. హల్లెలూయా. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ప్రభు నీకు తోడు, ప్రభు నీకు తోడు. ఒక కుటుంబం అన్నది, నా కుటుంబంలో నెమ్మది లేదండి, నా కుటుంబంలో అశాంతి ఉన్నదండి, నా కోసం ప్రార్థన చేయండి అన్నప్పుడు ఆ కుటుంబం కోసం ప్రార్థన చేస్తాం. అయితే ఆ కుటుంబంలో దేవుడు నెమ్మది ఇచ్చాడు. హల్లెలూయా. ఎంతో మంది త్రాగుబోతులు మారారు, ఎంతో మంది భయంకరమైన స్థితిలో పేకాటలాడుతున్న వారు మారారు, అనేకమైన రక్తస్రావం అవుతున్న స్త్రీలు బాగుపడ్డారు. ఈ అన్ని కార్యములు దేవుడు ఈ మందిరాల్లో ఎందుకు చేస్తున్నాడంటే ఆయన ఒక వాగ్దానం ఇచ్చాడు, చిన్న మందాను భయపడొద్దు, నేను నీ చేయి పట్టుకున్నానన్నాడు ఆయన. హల్లెలూయా. క్రిస్మస్ నూతనమైన కాంతులు మీ అందరి జీవితంలో దేవుడు ఇచ్చును గాక. మీ జీవితంలో ఉన్న చీకట్లను దేవుడు తొలగించును గాక. మీ బ్రతుకులు దేవుడు నూతన పరచును గాక. మీ జీవితాల్లో గొప్ప ఆశీర్వాదము ప్రభువు ఇచ్చును గాక. ఏం చేతననగా పరిశుద్ధులైన దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎక్కడుంటే అక్కడ సమాధానం ఉంటదండి. ఈ మందిరానికి కుటుంబంలో సమాధానము లేదు అని వచ్చిన వారు ఉన్నారు. దేవుడు ఏం చేశాడంటే, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, నీ కుటుంబంలో నేను సమాధానం ఇస్తానని ఇచ్చాడు. హల్లెలూయా. ఎందుచేతనగా సమాధాన కర్త కాబట్టి ఆయన నీ జీవితంలో సమాధానం ఇచ్చేవాడు ఆయనే. చూడండి, చిన్ని మాటలే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని మందిరాన్ని పోగొట్టుకుంటున్నావా? ఎంత దురదృష్టం. దేవుని సన్నిధిలో గడుపు. వీళ్ళంతా పొందుకున్న మేలు నువ్వు పొందుకోవా? శాంతి గారి గురించి మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. పెద్ద యాక్సిడెంట్ నుంచి ఆమె తప్పించబడ్డారు. హల్లెలూయా. నేను ఆమెను బతిమాలాను, అమ్మా దేవుని సన్నిధి విడిచిపెట్టద్దు. ఎందుచేతనగా మీ గురించి పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ప్రార్థన జరుగుతుంది, దేవుడు మిమ్మల్ని కాపాడాడు. హల్లెలూయా. నిన్నటి రోజున మా అత్తయ్య గారు మెట్లు మించి పడిపోయారు. నేనున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే పడిపోను. దేవుడు రక్షించాడు, దేవుడు కాపాడాడు. అనేక మందిని ఎన్నో అపాయాల నుండి ఈ మందిరంలో కాపాడుతున్నాడు. బాబాయ్ గారిని కాపాడాడు దేవుడు. అనేక మందిని దేవుడు రక్షిస్తున్నాడు. ఎందుచేతనో చెప్పమంటారా? ఈ మందిరంలో బలమైన ప్రార్థన ఉన్నదండి. హల్లెలూయా. ప్రార్థన ఎక్కడుంటే విజయం అక్కడే, ప్రార్థన ఎక్కడుంటే ఆశీర్వాదం అక్కడే, ప్రార్థన ఎక్కడుంటే సమాధానం అక్కడే ఉంటుంది.
ఎక్కడైతే ప్రార్థన ఉందో అది రొట్టెల ఇల్లు. ప్రార్థన ఉన్న ఇంటిలో దేవుడు ఉంటాడు. ప్రార్థన ఉన్న ఇంటిలో దేవుడు మన చెయ్యి పట్టుకుంటాడు. నువ్వు ధైర్యంగా చెప్పగలవు, నా ఇంటిలో సమాధానం ఉంది, నా భారము దేవునిపై ఉన్నది, నేను దేవుని బిడ్డను, యేసు నా కోసం పుట్టెను. హల్లెలూయా. ఇది హ్యాపీ క్రిస్మస్. ఆయన నీ గురించి వచ్చాడు, ఆయన నా గురించి వచ్చాడు. ఆయన నీ బాధలన్నీ తొలగిపోతాయి. దేవుడు నిన్ను సమృద్ధిలో ఉంచుతాడు. దేవుడి మాటలను దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్యా, నీకు వందనాలు. క్రిస్మస్ పండుగ నువ్వు రాబట్టే ప్రభా గుడ్ ఫ్రైడే, ఈస్టర్ మనకున్నాయి. నిజమేనాయన, నువ్వు వచ్చావు, అనేక మంది బిడ్డలను స్వస్థపరిచావు, అనేక మంది బిడ్డలను నాయన యేసు మార్గంలోకి రమ్మన్నావు. మా కోసం యేసు పుట్టెను, ఇదిగో ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి. నువ్వు గొప్పవాడు అయ్యా. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ ఆశీర్వాదం పొందుకుని ఇంటికి వెళ్ళాలి. గొప్ప సమృద్ధి ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరూ చెప్తాం, happy happy Christmas, merry merry Christmas. Praise.